హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. దేవా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ ఘనమైన అద్భుతమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మదేవుడా, నీకే వందనాలు, వందనాలు, వందనాలు. మహిమ స్వరూపుడా, నీకే స్తోత్రాలు. ఓ జీవం కలిగిన దేవుడా, నీకే స్తోత్రాలు. ఆదరించేవాడా, నీకే స్తోత్రాలు. మహిమ స్వరూపుడా, నీకే స్తోత్రాలు. గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు. కృపచూపువాడా, నీకే స్తోత్రాలు. సర్వసృష్టికర్త, నీకే స్తోత్రాలు. Holy Spirit of God, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. యేసయ్యా, నీకే వందనాలు, వందనాలు, వందనాలు. మహోన్నతుడా, నీకే స్తోత్రాలు. సర్వోన్నతుడా, నీకే స్తోత్రాలు. సర్వాంతర్యామి, నీకే స్తోత్రాలు. గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు. Thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Lord. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. మహోన్నతుడా, నీకే స్తోత్రాలు.